ఈ కమ్యూనిస్టులు ఉన్నారే, చైనాలోనో రష్యాలోనో వాన పడితే ఇండియాలో గొడుగు పడతారనే విమర్శ ఉంది. నిజమే, వారు చైనా గురించి రష్యా గురించి మాట్లాడతారు. ఎందుకంటే కొన్ని ఏండ్ల కలగా ఉన్నటువంటి సోషలిజము ఆ రెండు దేశాల్లో వచ్చింది కాబట్టి వాటి ప్రభావం వీళ్ళ మీద విపరీతంగా ఉండటం వల్ల అక్కడ పరిస్థితుల్ని చూసి మాట్లాడటం అనేది చాలా సహజాతి సహజమైన విషయం. ఇప్పుడు అక్కడ కూడా మార్పులు పూర్తిగా వచ్చేసిన తర్వాత అక్కడ జరిగిన పొరపాట్ల గురించి కూడా కమ్యూనిస్టులు అదే స్థాయిలో మాట్లాడుతున్నారు. కాకపోతే కొందరు కమ్యూనిస్టులు వారి పిల్లల భవిష్యత్తు కోసము చైనాను రష్యాను ప్రేమిస్తున్నారే కానీ నిజంగా రష్యాలోను చైనాలోను సోషలిజం దిగ్విజయంగా నడుస్తుందని నమ్మే అంత మూర్ఖులు అమాయకులు ఎవరూ లేరు. ఆ సిద్ధాంతానికి సంబంధించి విజయవంతమైన ప్రాంతాలు కాబట్టి వాటిని ఇండియాకు అన్వయించాలనే కమ్యూనిస్టులు ఉన్నారు తప్ప కమ్యూనిస్టులు ఎప్పుడూ భారతదేశాన్ని కాదని భారతదేశ భక్తులు కాకుండా విదేశాలు ప్రేమించే అంత వెనకబాటుతనంతోనూ దిగజారుడుతనంతోనూ ఎప్పుడూ లేరు. వ్యక్తిగతంగా వీరిలో లోపాలు ఉండొచ్చు కానీ అంత మాత్రాన భారతదేశాన్ని అగౌరవపరిచిన చరిత్ర కమ్యూనిస్టులకు ఎప్పుడూ లేదు.